తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4SiDES TV app download it.
Good morning, welcome to 4 Sides TV. నేను మీ Avinash Janagama. You watching Up Front News. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కువైట్‌లో రెండోరోజు ప్రధాని పర్యటన, ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి చర్చలు. నేడు మెదక్లో గవర్నర్ పర్యటన, క్యాథడ్రల్ చర్చి 100 ఏళ్ల వేడుకకు హాజరు. తెలుగు రాష్ట్రాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు, విద్యుత్ దీపాలతో వెలుగుతున్న చర్చిలు. కల్లూరుపల్లిలో 5 కోట్లతో అభివృద్ధి పనులు శంకుస్థాపన చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. డీటెయిల్స్ చూద్దాం. కువైట్లో ప్రధాని మోదీ రెండో రోజు పర్యటిస్తున్నారు. రక్షణ, వాణిజ్యంతో పాటు కీలక రంగాల్లో భారత్ కువైట్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయనున్నారు. అలాగే పలు ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. 43 ఏళ్లలో భారత ప్రధాని కువైట్లో పర్యటించడం ఇదే మొదటిసారి. 1981లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కువైట్లో పర్యటించారు. కువైట్లో జరిగిన హలా కమ్యూనిటీ కార్యక్రమంలో ఇండియన్ కమ్యూనిటీని ఉద్దేశించి ప్రసంగించిన మోదీ వచ్చే ఏడాది భువనేశ్వర్లో జరగనున్న ప్రవాసీ భారత్ దివస్లో చురుగ్గా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. దేశాభివృద్ధిలో ప్రవాస భారతీయుల పాత్ర ఎంతో కీలకమన్నది మోడీ. వీక్షిత్ భారత్లో లక్ష్యాలను చేరుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. కువైట్ భారత్ తరాలను తీర్చిదిద్దడంలో భారతీయ ఉపాధ్యాయుల పాత్ర కీలకంగా మారిందని మోదీ అన్నారు. ఈ దేశ నేతలతో ఎప్పుడు మాట్లాడినా భారతీయుల గురించి ప్రశంసిస్తూనే ఉంటారని ప్రధాని వెల్లడించారు. విదేశీ కరెన్సీ స్వీకరించడంలో భారత్ ప్రపంచంలోనే అగ్రగామిగా ఉందని ప్రధాని తెలిపారు. మీరంతా కష్టపడి పనిచేయడం వల్లే ఈ ఘటన సాధ్యమైందని అన్నారు. భారత్ కువైట్ దేశాలు అరేబియా సముద్రానికి ఇరువైపులా ఉన్నాయన్నారు. ఈ రెండు దేశాలను కేవలం దౌత్య సంబంధాలే కలపడం లేదని మోదీ తెలిపారు.
కెథడ్రల్ చర్చి శతవసంత వేడుకల్లో భాగంగా నేడు మెదక్ జిల్లాలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించనున్నారు. రోడ్డు మార్గాన ఉదయం 11 గంటలకు మెదక్ చేరుకోనున్నారు. మెదక్ క్యాథడ్రల్ చర్చి వందేళ్ల వేడుకల్లో జిష్ణుదేవ్ వర్మ పాల్గొననున్నారు. అనంతరం కొల్చారం బాలికల సాంఘిక సంక్షేమ గురుకులంలో విద్యార్థులతో పాటు గవర్నర్ పరస్పర చర్చలు చేస్తారు. విద్యార్థులతో కలిసి లంచ్ చేసి ఆహారాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పరిశీలించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి హైదరాబాద్ బయలుదేరనున్నారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో మెదక్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
From Telangana, taking them to different parts of the country. It's a very wonderful exposure, and especially in these days where exposure is the main thing, and we have to get along with each other in this age of communication, of high profile journalism.
Palnadu జిల్లా దాచేపల్లి అలంకార్ థియేటర్ సమీపంలో గొర్రెల మందపైకి మారుతి ట్రావెల్స్ బస్సు దూసుకెళ్లింది. ఈ ఘటనలో 150 గొర్రెలు మృతి చెందాయి. గొర్రెల కాపరి మల్లేష్కు తీవ్ర గాయాలయ్యాయి. మహబూబ్ నగర్ జిల్లా ధన్వాడ నుంచి మదనపాడి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అతివేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ మేము స్థానికులుగా వీళ్ళకి చాలా సపోర్ట్ ఉంటా, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు స్థానికులు అందరూ ఇక్కడ న్యాయం జరిగేటట్టు చూసుకుంటాం.
నీ దగ్గర నుంచి మేము ఒక రూపాయి తీసుకోవడం కానీ ఒక రూపాయి ఇంకోటి డిప్యూటీ కానీ జరగదు.
ఎందుకంటే వాళ్ళు చాలా వరకు అంత దూరం నుంచి జీవన ప్రకారం బతకడానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళు న్యాయం జరిగే వరకు పోరాటం జరుగుతూనే ఉంటది.
ఎవరు ఏదన్నా నాకు ఫోన్ చేసి వాడు తాత నేను తీసుకో గుర్తుపెట్టుకో. మనోళ్ళు పక్కన తీసి వెనక్కు
ఇక్కడ మేము స్థానికులుగా వీళ్ళకి చాలా సపోర్ట్ ఉంటా, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు స్థానికులు అందరూ ఇక్కడ న్యాయం జరిగేటట్టు చూసుకుంటాం.
నీ దగ్గర నుంచి మేము ఒక రూపాయి తీసుకోవడం కానీ ఒక రూపాయి ఇంకోటి డిప్యూటీ కానీ జరగదు.
ఎందుకంటే వాళ్ళు చాలా వరకు అంత దూరం నుంచి జీవన ప్రకారం బతకడానికి వస్తున్నారు కాబట్టి.
ఎవరు ఏదన్నా నాకు ఫోన్ చేసి వాడు తాత నేను తీసుకో.
గుంటూరు జిల్లాలోని కాకుమాను, ప్రత్తిపాడు, గుంటూరు రూరల్ మండలాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి ప్రజాప్రతినిధులకు, అధికారులకు పంచిపెట్టారు.
Happy Christmas, happy Christmas గారికి అందరికి కూడా అందరూ మరి డిసిసి వైస్ చైర్మన్ అయినా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తాం. అలాగే గింజుపల్లి వెంకటేశ్వరరావు గారు, దయచేసి గింజుపల్లి వెంకటేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం. అందరికీ thank you. Cake ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి క్రిస్మస్ తాత గిఫ్టులు తీసుకోవడం కోసం ఇస్తారు. మరి ముందు.
కూటమి ప్రభుత్వంలో బీసీలపై అగ్రవర్ణాల పెత్తనం చెలాయిస్తున్నాయని బీసీ నేత నాగభూషణం ఆరోపించారు. ఎమ్మెల్యే బండారు శ్రావణి బీసీలకు గుర్తింపు ఇస్తున్నారని, దీన్ని ఓర్చలేని అగ్రవర్ణ నేతలు భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆయన అన్నారు.
ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క ధన్యవాదములు. సార్, మీరు బీసీలకి న్యాయం చేయాలని మీ పోరాటం మీరు చేస్తున్నారు. కానీ కొన్ని గ్రామాల్లో ఓసీలు బీసీలని ఎదగనివ్వడం లేదు. బీసీలు చిన్న చూపు చూస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ నాకు ఇచ్చారు, కాదనట్లేదు. మావి 620 ఓట్లు ఉన్నాయి బీసీలు, ఓసీలు 150 ఓట్లు ఉన్నాయి. దాంట్లో ఆ ఓసీల్లో 120 50 ఓట్లు తీసేస్తే వాళ్ళవి 100 ఓట్లే ఉండేవి, 100 ఓట్లు ఉన్నాయి ఓసీలు. కానీ మాకైతే తగిన న్యాయం జరగలేదు గ్రామాల్లో. ఎమ్మెల్యే గారు నేను కష్టపడినానని నాకు ఇచ్చారు ఫీల్డ్ అసిస్టెంట్. ఒకటి ఓసీలకి ఇచ్చారు డీలరు. నా పైన నేను ఏజెంట్ కూర్చున్నా, మా పెదనాన్న కొడుకు ఏజెంట్ కూర్చున్నాడు. ఏజెంట్ కూర్చొని మేము మెజారిటీ కూడా చూపించాం, ఎక్కడ మేము ఎక్కడ బెండు కాకుండా ఎవరికి లొంగుకోకుండా. గత 30 ఏళ్ళ నుంచి మా తాతగారు మా నాన్నగారు మేము కూడా ఇప్పటి వరకు తెలుగుదేశంలో కొనసాగుతున్నాం. బైండోర్లు ఓపెన్ చేస్తామని సిఐ గారు కూడా ఫోన్ చేశారు ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు. అది లీలావతి అమ్మగారికి కూడా తెలుసు. అమ్మగారే మాట్లాడి బైండోర్లు ఎందుకు ఓపెన్ చేస్తారు, ఏం తప్పు చేశారు, మా పిల్లలు మా ఏజెంట్ల పైన ఎందుకు ఓపెన్ చేస్తారు మీరు అని కూడా మా అక్క కొట్లాడి ఎదిరించి బైండోవర్లు లేకుండా చేసింది.
అనంతపురం జిల్లా కుందుర్పిలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఓ గొర్రె ఒకే కాన్పులో 4 పిల్లలకు జన్మనిచ్చింది. ఈ గొర్రెలను పశు వైద్య అధికారి ప్రసాద్ సందర్శించారు. ఇలాంటివి చాలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయని ఆయన తెలిపారు.
అంతల ఈరప్పకి సంబంధించినటువంటి గొర్రెకు 4 ల్యాంప్స్ పుట్టడం జరిగింది. అనగా 4 పిల్లలు పుట్టడము జరిగింది. మామూలుగా అయితే గొర్రెకు ఒకటి ఈనడం జరుగుతుంది. అట్లాంటిది కొన్ని సందర్భాల్లో 2 కూడా ఈనడం జరుగుతుంది. మ్యాక్సిమం 1, 2, అంతకు మించి అయితే ఇట్లా 4 పిల్లలు ఈనడం అనేది ఇంతవరకు నేనైతే చూడలేదు. ఇది చాలా ఈరోజు 4 అనేది ఈనడం అనేది ఆ రైతుకి ఆర్థికంగా మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇది మెయిన్ ఇది జెనెటిక్ సంబంధించే దీని యొక్క కారణము. మెయిన్ ఈ జీన్స్ సంబంధించి ఇలా పుట్టడం అనేది జరుగుతుంది. అంతల ఈరప్పకి సంబంధించినటువంటి గొర్రెకు 4 ల్యాంప్స్ పుట్టడం జరిగింది. అనగా 4 పిల్లలు పుట్టడము జరిగింది.
మాజీ సీఎం జగన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కాకినాడ జిల్లా కడియం వైసీపీ నేతల ఆధ్వర్యంలో 25 కిలోల కేక్ కట్ చేసి వేడుకలు చేసుకున్నారు.
రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు కడియం గ్రామంలో మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ వెజిటబుల్స్ అంటే కూరగాయలతో మరి ఆయన యొక్క చిత్రపటాన్ని మరి చిత్రించి మరి ఇక్కడ కడియం మండలానికి, కడియం నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం సంబంధించి నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఒక ఈ రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది.
మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర, ఇంకా చెప్పాలంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ అభిమానులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకే పండగ లాంటి రోజు. మరి అలాంటి రోజుని మా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం.
వ్యక్తుల హక్కుల పరిరక్షణ కోసం వినియోగదారుల రక్షణ చట్టం పనిచేస్తోందని వినియోగదారుల పరిష్కార కమిషన్ అధ్యక్షులు జేవీఎస్వి ప్రసాద్ అన్నారు. కొన్న వస్తువుపై ఫిర్యాదు చేయవచ్చని ఆయన తెలిపారు. రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాన్ఫరెన్స్ హాల్లో జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని నిర్వహించారు. దీంట్లో రక్షణ చట్టంపై అవగాహన కల్పించారు.
అంటే ఏంటి, దాని మీద ఎట్లా ఉండాలి, ఆ టెక్నాలజీ నాలెడ్జ్ ఎట్లా ఉండాలి అనేది వినియోగదారులు అంటే కన్జ్యూమర్స్ అందరికీ కూడా అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసి ఆ డిజిటలైజేషన్ మీద చెప్పమన్నారు. తర్వాత డిజిటల్ పేమెంట్స్ మీద ఒక థీమ్ ఇచ్చారు. ఆ డిజిటల్ పేమెంట్స్ మీద కూడా చాలా awareness camps volunteer organisations conduct చేశారు. దాని ప్రకారంగా కూడా పేమెంట్స్ ఎట్లా చేయాలని through media, pamphlets and etcetera etcetera కూడా జరిగింది. సో ఇప్పుడు ఇందాక డిఏ గారు చెప్పారు, ప్రిన్సిపల్ గారు చెప్పారు, సారీ, బుక్స్ ఇట్లా అన్నారు కదా, ఇప్పుడు ఇట్లా అన్నారు సెల్ ఫోన్. మనం ఇప్పుడు చేసేదంతా కూడా డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నాం. దానికి మెయిన్ ఏమిటంటే QR code and PAN number, PIN number.
Nellore జిల్లా కల్లూరుపల్లిలో 5 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరిగింది. రూరల్ నియోజకవర్గ పరిధిలోని 24వ డివిజన్లో అభివృద్ధి పనులకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
24వ వార్డు ఎన్క్యాప్ నిధులతో దాదాపు 4,57,00,000 పనులు 7 డివిజన్లో ఒక దగ్గరనే శంకుస్థాపన ఉంది. దీనికి తప్పకుండా రావాలని దాదాపు 10 రోజుల నాడు శ్రీధర్ మీ ఎమ్మెల్యే గారు నన్ను పిలవడం, నేను ఖచ్చితంగా వస్తానని ఈరోజు రావడం. ఇక్కడ నేను గమనించేది, ఎప్పుడు వచ్చినా రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో జనాలు చాలా ఆనందంగా, యాక్సెప్టెన్స్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు వచ్చేటప్పుడు ఈ జనం ఏంది శ్రీధర్ అన్న అంటే, మనుషుల్లో ప్రతిరోజు అన్నదమ్ముళ్ళు మార్చుకుంటూ ఇద్దరు కూడా ప్రతిరోజు మనుషుల్లో మమేకమై ఈ జనం శ్రీధరు అంటే గిరి అంటే ఏదన్నా పనున్నా మనం పోయినా మన పనులు ఖచ్చితంగా అవుతాయి అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకంతో మీరందరూ కూడా ఈరోజు మీ అందరిని చూస్తున్నా అంటే ఆ నమ్మకం కలిగించుకున్నాడు. అది రావాలంటే ఒక మనిషికి అది రావాలంటే చిన్న పని కాదు. అది ఆ నమ్మకం కుదిరించుకోవాలంటే మీ అందరూ ఖచ్చితంగా మీ అందరి కోరికలు కూడా చిన్నవి కానీ పెద్దవి కానీ ఎటువంటి అయినా వాళ్ళు చేయగలిగింది మీకు చేస్తున్నారు కాబట్టే మీరందరూ వస్తున్నారు. ఎందుకంటే వేరే కాన్స్టిట్యున్సీ కూడా నేను పోతుంటా, ఇక్కడనే కాదు బయట కానీ ఎక్కడైనా. ఎప్పుడు కూడా ఇట్లా నేను జనాల్ని ఇప్పుడు ఎంత సంతోషంగా వచ్చారో, మా ఓటర్లు మేము 24 గంటలు పాలిటీషియన్ కాదు, కానీ ఇది చూసినప్పుడు ఆ ఆనందం వేరు, మళ్ళీ కూడా రావాలనిపిస్తుంది.
ఈరోజు నెల్లూరు రూరల్
వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ స్థానిక పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి సందర్శించారు. బాల్య వివాహాలు, సైబర్ క్రైమ్ పట్ల కళాజాత బృందాలపై అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. మండలంలో క్రైమ్ రేట్ తగ్గిందని ఎస్పీ తెలిపారు.
మీ సైడ్ నుంచి ఏమన్నా ఉన్నాయా?
లేదు సార్, ఇక సార్ బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు సార్ పోలీస్ అయితే.
చైల్డ్ మ్యారేజెస్ పైన?
ఈ 2 ఇయర్స్ నుంచి, 2 సంవత్సరాల నుంచి బాల్య వివాహాల పైన కానీ సైబర్ నేరాల పైన కానీ కొంచెం మంచిగానే అవేర్నెస్ కల్పిస్తున్నారు సార్.
ఎలోప్మెంట్స్.
ఎలోప్మెంట్స్తో లాస్ట్ మళ్ళీ కిడ్నాప్ అయి పోక్సో ఇప్పుడు తగ్గినాయి సార్. మాకైతే లాస్ట్ ఇయర్ 4 or 5.
ఏం లేదు సార్, చిన్న చిన్న పిల్లలు సార్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 99 వసంతాలు పూర్తి చేసుకుందని సిపిఐ మండల కార్యదర్శి టీవీఎస్ రాజు తెలిపారు. తమ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేస్తోందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ చేసిన పోరాటాలను ఆయన గుర్తు చేశారు.
ప్రజలకు అందించిన ఫలితాలు కూడా ఇవన్నీ ప్రచారం చేసుకుంటూ వారి యొక్క పార్టీ యొక్క నిర్మాణాన్ని పటిష్టం చేయడం కోసం మరి గ్రామ శాఖల నుండి జాతీయ సమితి వరకు కూడా ఈ నెల రోజులు కూడా కార్యక్రమం నిర్వహించబోతా ఉంది. ఎందుకన్నట్లయితే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిన తర్వాతే 1926 డిసెంబర్ 26 తేదీన కాన్పూర్ మహానగరంలో మరి డిసెంబర్ 25, 26, 27 తేదీల్లో తొలి మహాసభ జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా శాఖోపశాఖలుగా అన్ని రాష్ట్రాలను, మన ఆంధ్ర భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలను కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర శాఖలు, జిల్లా శాఖలు, గ్రామ శాఖలు, మండల శాఖలు ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. మరి ఇక కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం ఫలితంగానే దున్నేవారిదే భూమిని ఒక నినాదాన్ని తీసుకొచ్చి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండగా ప్రభుత్వం మెడలు వంచి భూ సంస్కరణల చట్టం తెచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ ప్రభుత్వాలు అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలు ఆవిర్భావానికి, ఆ సంక్షేమ అమలు చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితంగానే పుట్టుకొచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లానే మరి అనేక మంది ప్రధానమంత్రులు మారినా.
పశ్చిమ గోదావరి జిల్లా వీరాశ్రంలో చోరీలకు పాల్పడ్డ నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. తనిఖీల్లో భాగంగా దొంగల వద్ద నుంచి 27 ద్విచక్ర వాహనాలు, సుమారు 40 గ్రాముల బంగారంను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. కేసు దర్యాప్తులో సహకరించిన వీరవాసరం పోలీస్ స్టేషన్ సిబ్బంది, రూరల్ క్రైమ్ సిబ్బందిని అభినందించారు.
పోలీస్ స్టేషన్లో ఈ ప్రెస్ మీట్ కోసం ఈ ఇద్దరు ముద్దాయి Kala Ramesh Babu age 23 years, Kadali Babu 20 years. దీనిపైన టోటల్ 29 కేసెస్ ఉన్నాయి. 27 cases of motorcycle theft, తర్వాత 2 కేసెస్ ఆఫ్ స్నాచింగ్. పాతకాలంలో they were working as delivery agent for this Rapido and Swiggy. మధ్యలో to get quick money they became greedy. ఈ స్టార్టింగ్ దొంగతనం స్టార్ట్ చేయడం జరిగింది.
ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి for more updates 4 Sides TV. ఏమో నాకేం తెలుసు, ఏమో తెలియదు, నో ఐడియా.